రాజప్ప గారు నమస్కారం.
నమస్కారం.
నమస్కారం. ఎలా ఉన్నాయండి మీ విజయ అవకాశాలు ఈసారి ఎన్నికల్లో?
ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు కష్టపడ్డాడు. ప్రజా సమస్యలన్నీ కూడా బయటికి తీసుకొచ్చి ప్రభుత్వాన్ని పోరాడాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు మాతోడు కలటం, బీజేపీతో మాకు కలటం, ఉమ్మడి కూటమి ఏర్పాటు చేయటం, చాలా చాలా బలంగా ఈ కూటమి ఉంది. మా నియోజకవర్గంలో కూడా బలంగా నేను ఉన్నాను అని చెప్పి నేను అనుకుంటున్నాను.
మీరు 2 సార్లు గెలిచారు, ఇది మూడవసారి. ఈ నియోజకవర్గంలో మూడవసారి గెలవటం కష్టం అనే ఒక సెంటిమెంట్, ఒక ప్రచారం ఉంది. దాన్ని అధిగమించగలను అనుకుంటున్నారా?
అసలు ఎందుకంటే ఒక తెలుగుదేశం పార్టీలో మా ఎమ్మెల్యేలు అందరూ కూడా 7 సార్లు నెగ్గిన వాళ్ళు ఉన్నారు, 8 సార్లు నెగ్గిన వాళ్ళు ఉన్నారు, లైన్గా 3 సార్లు నెగ్గిన వాళ్ళు, 4 సార్లు నెగ్గిన వాళ్ళు. దానికి కారణం ఏంటంటే మా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్టీ రామారావు గారు కానీ వారు వచ్చిన పార్టీ డైరెక్షను, పార్టీ అలాగే పార్టీకి ఉన్న బలం, మేము నాయకుడిగా ప్రజలతో ఉండి ప్రజా సమస్యలు పరిష్కారం చేసి ఎన్ని టర్మ్లైనా కానీ నెగ్గడానికి అవకాశం ఉంది. నేను నిరూపించి చూపెడతాను.
ఓకే. ఇప్పుడు మీ మీద పోటీ చేస్తున్న దొరబాబు వైసీపీ అభ్యర్థి స్థానికుడు. మీరు ఆల్ సెడ్ అండ్ మీరు స్థానికులు కాదు, కానీ 2 సార్లు మిమ్మల్ని ఈ నియోజకవర్గం ప్రజలు గెలిపించారు. ఈసారి దొరబాబుకి 2 సార్లు ఓడిపోయాడే అనే సానుభూతి ఓటర్లో లభించవచ్చు. స్థానికుడు, ఆయన స్థానికుడు కాదు, నేను స్థానికుడిని అనే ఇష్యూ వాళ్ళు ప్రచారంలో పెడుతున్నారు వైసీపీ వాళ్ళు. ఈ రెండు మీకు ఏమాత్రం నెగిటివ్ చేయొచ్చని?
ఇప్పుడు దొరబాబు 2 సార్లు కూడా నా మీద పోటీ చేయలేదు, వేరే వ్యక్తులు పోటీ చేశారు. దొరబాబు నాకు సీటు కావాలని తిరగటం, ఒక ఎన్నికలు వచ్చేటప్పటికి ఇతర సముద్రుడు ఇతను నెగ్గడని చెప్పి 2 టర్మ్లో కూడా సీటు తీసేశారు. ఈసారి కూడా తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఆల్టర్నేటివ్ క్యాండిడేట్ లేక అలా ఉంచారు. నా మీద ఏమి సమర్థత లేదు, నా మీద పోటీ చేసే సమర్థత కూడా అతనికి లేదు. స్థానికత్వానికి వచ్చినప్పటికి నేను 10 సంవత్సరాలైంది ఇక్కడికి వచ్చి. నేను ఇక్కడికి వచ్చిన మరుక్షణం నుంచి నా తాపత్రయం అంతా కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని నన్ను ఇక్కడికి వచ్చి ఆదరించారు అని చెప్పి పనిచేశాను. ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడే ఉన్నాను, అందుబాటులో ఉన్నాను నేను. ఆయనకు వచ్చేటప్పటికి వ్యాపారాలు ఏమో అమెరికాలోని, కుటుంబం ఏమో హైదరాబాద్లోని, అమెరికాలోని, ఇలా వారసత్వాలు అమెరికాలోని, నాది ఏమీ లేదు. నాకు పెద్దాపురం వచ్చాను, ఒన్ని ఇక్కడికి వచ్చాను, అన్నీ మార్చుకున్నాను, ఇక్కడే ఉన్నాను. నా ఇల్లు కట్టుకుని ఫ్యామిలీతో సహా 10 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాను. ప్రజలు కూడా నన్ను ఎలా చూశారంటే రాజప్ప డెవలప్మెంట్ చేస్తాడని నమ్మకంతో చేశారు. 5 సంవత్సరాల్లో డెవలప్మెంట్ చూశారు. ఈ 5 సంవత్సరాల్లో ఇతను సూపర్ ఎమ్మెల్యేగా ఉన్నాడు మా దగ్గర. నా మీద ఈ దొరబాబు ఎమ్మెల్యే చేయలేదు కానీ నా మీద సూపర్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఉండి ఏం చేశాడు? పెత్తనం చేశాడు తప్పించి డెవలప్మెంట్ ఒకటి తీసుకురాలేదు. ఈ రోడ్డు మీదకి వెళ్తే ఒక్కడు కూడా ఈ పని చేసామని చెప్పి ధైర్యం దమ్ము లేదు. నేను ఆ రోడ్డు నడిచానంటే ఈ రోడ్డు దగ్గర వెళ్తే 1000 కోట్ల వర్కులు చేశాను, చూపెట్టగల శక్తి నా దగ్గర ఉంది. అది కూడా ఛాలెంజ్ చేస్తే అక్కడ మాట్లాడే సమాధానం చెప్పలేదు. అంచేత నేను పని చేశాను కనుక ప్రజలందరూ కూడా నాకు ఓటేయడానికి సిద్ధంగా.
గతంలో మీరు అధికార పక్షంలో ఉన్నప్పుడు మీరు నియోజకవర్గం అభివృద్ధి చేశారు. మీరు ప్రతిపక్షంలో ఉన్న గత 5 సంవత్సరాల్లో జగన్ ప్రభుత్వం మీకు సహకరించింది.
అదే చెప్తే సూపర్ ఎమ్మెల్యేని పెట్టింది కదా నా మీద.
సూపర్ ఎమ్మెల్యే పెట్టితే పెట్టింది, డెవలప్మెంట్ చేస్తే నేను సంతోషపడేవాడిని. నాకు నిధులు అవ్వలేదు, అతను కూడా నిధులు తేలేదు. అందుచేత ఒక్క పని కూడా జరగలేదు ఇక్కడ. జగన్ గారు ఈ నాదే కాదు, ఈ బయట కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు కూడా కోఆపరేట్ చేయకపోవటం వలన వీళ్ళు బ్యాడ్ అయిపోయారని చెప్పి మా చంటిబాబుని మా వాళ్ళందరినీ కూడా ముగ్గురిని మార్చేసాడంటే నువ్వు నిధులేకపోయి అటు బ్యాడ్ అవ్వకపోతే మంచిగా ఎలాగుంటారు? నాకైతే గతంలో 5 సంవత్సరాలు బాగా పనిచేసాడు, ప్రజలు అందుబాటులో ఉన్నాడు, గవర్నమెంట్ వస్తుంది, చంద్రబాబు నాయుడు వస్తాడు, మళ్ళీ ఇంపార్టెన్స్ ఇస్తాడు, మళ్ళీ డెవలప్మెంట్ అవుతుందన్న ఆలోచనతో ప్రజలు ఉన్నారు.
ఇక్కడ కూటమి సమీకరణలు ఎలా ఉన్నాయి చినరాజప్ప గారు?
అంటే కూటమి ఇక్కడ ఈస్ట్ గోదావరి జిల్లాకు వచ్చినప్పుడు కూటమి చాలా ప్రభావం ఉంది, పవన్ కళ్యాణ్ గారి ప్రభావం పెద్దగా ఉంది, బీజేపీ నాయకత్వం ఉంది. మాకు బీజేపీకి ముఖ్యంగా కేంద్రం రేపు లాంగ్ టర్మ్ దృష్టిలో పెట్టుకుని డెవలప్మెంట్ చేయొచ్చు అనే ఆలోచనలు ఉంటాయి. తెలుగుదేశం జనసేన చాలా బలంగా ఉన్నది ఇక్కడ. అంచేత అన్ని నియోజకవర్గాల్లో కూడా జనసేన బలం కలిసిన తర్వాత మంచి మెజార్టీతో నెగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు బీజేపీకి ఇక్కడ ఏమాత్రం బలం ఉందంటారు?
బీజేపీ ఉంది, కొంత ఉంటుంది, నాయకులు ఉన్నారు. నాతోటి ఇప్పుడు ఉన్న రోజు 100-200 మంది నాతోటి తిరుగుతున్నారు, బీజేపీ నాయకులు కూడా తిరుగుతున్నారు. వాళ్ళ క్యాడర్ పై గ్రౌండ్ లెవెల్లో పనిచేసి క్యాడర్ కూడా ఉంది. అంచేత ఈసారి ఎక్కువ శాతమే రావచ్చు అని చెప్పి ఆలోచన.
ఇక బీజేపీ సంగతి అలా ఉంచితే జనసేనకి ఇక్కడ గణనీయమైన బలం ఉంది.
గతంలో నాకు 27,000 ఓట్లు ఇక్కడికి వచ్చినాయి. 27,000 ఓట్లు జనసేనకు వచ్చినా నేను 4,000తో నెగ్గాను నేను. అంచేత 24, 27,000 జనసేన టోటల్గా నాకు పనిచేస్తుంది. ఆ ఇన్ఛార్జ్ కానీ కార్యకర్తలు కానీ టోటల్గా నాకు పనిచేస్తున్నారు.
ఇప్పుడు కలిసి పోటీ చేస్తున్నారు కాబట్టి ఆ బీజేపీ ఉన్న కాసిన ఓట్లు, జనసేనకున్న ఓట్లన్నీ మీకు బదిలీ అవుతాయి అన్న నమ్మకం ఉందా మీకు?
ఖచ్చితంగా అవుతాయి, ఎందుకంటే ప్రజలు కూడా అలాగే ఉన్నారు. జనసేన వచ్చింది, తెలుగుదేశంగా చెయ్యాలి, ఈసారి తెచ్చుకోవాలి, రాష్ట్రం బాగు రాష్ట్రంలో గవర్నమెంట్ వస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెంది ప్రతి ఒక్కరూ సులభం కోసం తగ్గించుకున్నారు. ఇప్పుడు ఈ ప్రాంతాలు అభివృద్ధి చేయాలని ఆలోచనతో ప్రతి ఒక్కరు ఉన్నారు. అలాగే పథకాలు కూడా, ఇండివిజువల్ పథకాలు కూడా ఇవన్నీ కూడా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పాడు. మా సూపర్ 6 పథకం కూడా ప్రతి కుటుంబానికి, ఒక కుటుంబానికి సంవత్సరానికి 1,22,000 లబ్ధి పొందుతుంది. అది కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసాం, దాని ద్వారా మాకు ప్రెస్ అయింది.
ఈ మెసేజ్ ఓటర్లకు కనెక్ట్ అవుతున్నారా?
కింద దాకా మేము ఒకసారి కాదు, అప్పటికే 3 సార్లు నేను డోర్ టు డోర్ ప్రచారం 3 సార్లు చేసిన ఈ 5 సంవత్సరాల్లోని. ఇప్పుడు ప్రచారం జరుగుతుంది, మా కార్యకర్తలు తిరుగుతున్నారు, అవన్నీ కూడా బాగా ప్రచారం బాగా చేసుకెళ్ళి ఈ పేపర్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అందరికీ.
గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇక్కడ పెద్దాపురంలో మీకు ఇతరత్రా ఇబ్బందులు ఏమైనా ఎదురయ్యాయండి
అంటే నేను కాదు, ఒకటే ఇబ్బంది, నేను ఎమ్మెల్యేగా నెగ్గాను, నాకేమీ లేదు, పని చేయడానికి అవకాశం లేదు, సూపర్ ఎమ్మెల్యేని పెట్టాడు, డెవలప్మెంట్ లేదు.
నియోజకవర్గం అభివృద్ధి విషయంలో?
నేనేం చేశానంటే ప్రజలతో ఉన్నాను, మంచి చెడ్డకి బాధలకి ప్రజలతో ఉన్నాను, పార్టీకి పనిచేశాను. చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉన్నాను ఈ 5 సంవత్సరాలు, పార్టీకి పనిచేశాను, ప్రజలతో ఉన్నాను. నా టైం అంతా 5 సంవత్సరాలు కూడా ప్రజలతో ఉండి ప్రజల సమస్యల పరిష్కారానికి అభివృద్ధి చేయకపోయినా ఓదార్చడానికి నేను సరిపోయాను. మీరు కంగారు పడకండి, రాబోయే 5 సంవత్సరాల్లో వస్తుంది గవర్నమెంట్ వస్తుంది, మీకు అన్నీ కూడా నేను సెటిల్ చేస్తానని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా చెప్పగలిగాను. వాళ్ళందరూ నమ్మారు. రేపు పొద్దున్న నేను చేసి పెడతాను అందరికీ.
మీరు టీడీపీ ప్రభుత్వంలో మీరు హోంమంత్రిగా పనిచేశారు. ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం కింద లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ మీద మీ అభిప్రాయం?
అంటే గవర్నమెంట్లోనే తేడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం బాగు అవ్వాలి అంటే లా అండ్ ఆర్డర్ బాగుండాలి, ఒక కొత్త రాష్ట్రం వచ్చింది, రాజధాని ఉండాలి, లా అండ్ ఆర్డర్ బాగున్న ఆలోచనతో చంద్రబాబు ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో రాష్ట్రం ఏమైపోయినా బాధ లేదు, లా అండ్ ఆర్డర్ లేకపోయినా బాధ లేదు, రాజధాని లేకపోయినా బాధ లేదు, నా స్వప్రయోజనాలు నెరవేరాలని ఆలోచనతో ఆయన పరిపాలన చేశాడు. ఆ పరిపాలన చేసినప్పుడు తేడా ఖచ్చితంగా కనపడుతుంది మనకి. మన సిన్సియారిటీ పనిచేసాం మేము, ఆయన సిన్సియారిటీ కాదు, వాళ్ళ వ్యక్తులు, పార్టీ, వాళ్ళ మనుషులు, ఆయన స్వభావాలతో పరిపాలన చేసాడు కనుక చాలా ఇబ్బంది పడ్డారు. చాలామంది ఆస్తులు పోయినాయి, చాలామంది దెబ్బలు తిన్నారు, చాలామంది కేసులు పడ్డారు. అందులో మీ అందరం కూడా పడ్డాం కేసులు. మా అందరిని హెరాస్మెంట్ చేశాడు, మా చంద్రబాబు నాయుడు గారు కూడా హెరాస్మెంట్ చేశాడు.
మీ మీద కేసులు ఫైల్ అయినాయా
నా మీద 7 కేసులు ఫైల్ అయినాయి. అందులో ఎస్సీ ఎస్టీ కేసు, ఒక పెళ్ళికి వెళ్తే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారంటే, ఒక పెళ్ళికి వెళ్తే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు.
పెళ్ళికి వెళ్తే?
నేను ఇప్పుడు ఇంకా చేలో నడుస్తున్నాను. నేను రామకృష్ణ గారు ఇద్దరం కూడా ఈ పెళ్ళికి వెళ్తే ఎస్సీ ఎస్టీ కేసు పెడితే స్టే తెచ్చుకున్నాం ఇద్దరం.
ఇప్పుడు ఆ కేసు మీద స్టే
స్టేలో ఉంది, ఇప్పుడు స్టే ఉంది, నడుస్తుంది.
కేసు ఇంకా ఉంది అట్లాగే. మిగతా కేసులు ఏమిటండి?
మేము మైనింగ్ మీదకి వెళ్ళాను, మైనింగ్లు జరుగుతున్నప్పుడు అడ్డుకున్నాం, అడ్డుకుంటే కేసులు, ధర్నాలు చేస్తుంటే కేసులు, ఏ ఇష్యూల మీద, రైతు ఇష్యూల మీదకి వెళ్తుంటే అడ్డుకుంటే కేసులు, అలాగే 7 కేసులు ఉన్నాయి నా మీద.
ఇప్పుడు ఈ తరహా పరిస్థితి నిజానికి 5 ఏళ్లుగా రాష్ట్రం అంతటా ఇదే తరహా పరిస్థితి అమలైంది. ప్రతిపక్షం మీద తీవ్ర నిర్బంధం అమలు చేశారు. మీరు అధికారంలోకి వస్తే రేపు ఎన్నికల తర్వాత మీరు మళ్ళీ బదులు తీర్చుకుంటారా లేక సజావుగా?
అంటే మేము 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 మంచి ఆలోచనతో ఉంటాం కనుక ఎలా కంట్రోల్ చేయాలో మాకు తెలుసు, కంట్రోల్ చేస్తాం. అంటే వీళ్ళ దాకా తప్పులు చేయం, వీళ్ళకి అవకాశం ఇవ్వం మేము ఎప్పుడూని. ఏది ఎవడో ప్రతిపక్షాలు చెప్పుకునేలాగా ఉండం మేము. ప్రజలకి ఒక బాధ్యతారహితంగా మేము పనిచేస్తాం, బాధ్యతగా పనిచేస్తాం కనుక వాళ్ళందరూ ఖచ్చితంగా ఆ అవకాశం ఎవరు. అందుకే ఈ వైసీపీ వాళ్ళు 5 సంవత్సరాలు ఎక్కడ మనుషులు కనపడరు వీళ్ళు. నేను గత 5 సంవత్సరాలు గవర్నమెంట్ చూశాను, వీళ్ళు ఎక్కడ కనపడలేదు ఎవరు. జగన్ గారు మనం ఒక్కడు మాత్రం కళ్ళ నుంచి కడదాకా నడిచినప్పుడు కూడా మేము సెక్యూరిటీ ఇచ్చి నడిపించాం. మేము బయటకు వస్తానంటే వాళ్ళు సెక్యూరిటీ ఇవ్వనాకే ఇబ్బంది పడిపోయి చంద్రబాబు నాయుడు గారు బయట రాకూడదు, ఎయిర్పోర్ట్ నుంచి బయట రాకూడదు, ఇంటి దగ్గర నుంచి బయట రాకూడదు. అలాగే మా లోకేష్ గారు మైక్ లాగేసుకున్నాడు, కుర్చీ లాగేసుకున్నాడు, ఇన్ని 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 పనులు చేశాడు. అంత దమ్మున్నవాడైతే చెప్పనివ్వండి, మంచి చేసుకున్నవాడైతే మేము మంచి చేసాం కనుక నువ్వు చెప్పుకోరా అని చెప్పాము. మేము డెవలప్మెంట్ విషయంలో బాగా చేస్తాం, రేపు సంక్షేమం చేస్తాం, ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ఈ మాకు ఈ పవన్ కళ్యాణ్ గారు ఉన్నాడు, అలాగే కేంద్రం కూడా సహకరించాలని చెప్పి మేము అనుకుంటున్నాం.
పెద్దాపురం ఓటర్లకి మీరు ఏం చెప్తారు? మీ అప్పీల్ ఏంటి చెప్పండి.
అంటే పెద్దాపురం కూడా చెప్పాను, గత 5 సంవత్సరాల్లో 5 సంవత్సరాల్లో ఒక షార్ట్ టైంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాను. ఈ 5 సంవత్సరాలు నేను చేయలేకపోయాను, నన్ను చేయనివ్వలేదు, చేయలేకపోవడం కాదు, నన్ను చేయనివ్వలేదు. రాబోయే 5 సంవత్సరాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారితో అత్యధిక నిధులు తీసుకొచ్చి దీన్ని ఈ 5 సంవత్సరాలు కూడా కవర్ చేసి ఇంకా ఎక్కువ నిధులతో నేను పనిచేస్తాను.
ఓకే, అదే చెప్తారు.
అది
మీకు నా బెస్ట్ విషెస్ చినరాజప్ప గారు.
thank you అండి.
నమస్కారం, ధన్యవాదాలు.